మంచిగా నడుస్తుంది.
ఏం మంచిగా నడుస్తుంది?
ఊళ్ళో బోర్లు లేవు, ఊళ్ళో బోర్లు లేవు.
పింఛన్ ఎంత వస్తుంది?
52,000 సార్.
ఎంత? మరి రేవంత్ రెడ్డి 4000 ఇస్తాను కదా.
4,000 ఇస్తాడు, 6,000 ఆయన పని
4000 అడగదు.
4,000.
మరి ఏమైనా 2 ఏళ్ళు అయింది, 2 ఏళ్ల మీద ఒక నెల అయిపోయింది, ఇంకా 25 నెలలు అయింది. వచ్చిన 4000 మరి?
4,000.
ఇంకా అదే సరిగా ఎత్తలేదండి, రైతు బంధు కూడా ఎత్తలేడు సార్.
అవే సరిగ్గా నెల నెల
ఆ?
రైతు బంధు కూడా ఎత్తలేదు.
రైతు బంధు లేదు.
రైతు బంధు 2 సార్లు పడ్డది, 2 సార్లు వచ్చిందా?
అందరి వాళ్ళ ఒకటే మరి.
ఒకసారి పడ్డాయి.
ఈ యాసంగి పడ్డదా ఇప్పుడు మొన్న?
పల్లె.
ఆ? ఏమంటారు యాసంగి?
సార్
జరుగుతుంది.
అవే మీరేసి అన్ని మీరు పెట్టి
ఆ? కేసీఆర్ ఇచ్చిన 2000? ఆయన 200 ఉంటే 2000 చేస్తానని చేసిండు.
చేసి
వీడు 4000 ఆశ చెప్పిండు, అంతే కదా?
4000 లేదు, నాలుగు
4000 ఆశ చెప్పిండు, డబ్బులు ఒట్టేసుకున్నాడు, అయితే తనిండు.
ఇక ఈ రైతు బంధు కూడా కొంతమందికి ఎత్తుండు, కొంతమందికి ఎత్తాడు. ఇక అయ్యా 2 ఎకరాలు 3 ఎకరాలకు ఎత్తాడు, 2 ఎకరాలకు ఎత్తుండు, వానికి ఎత్తాడు.
రుణమాఫీ అయినా అదే అందరికి
కొందరికి కాలే, కొందరికి అయింది, కొంతమందికి కాలే, కొంతమందికి అయింది కానీ కొంతమందికి కాలే.
కాలేదా? 2 లక్షల మీద ఉన్న వాళ్ళకు
కాలే కాలే.
వాళ్ళకు కూడా కాదు సార్, 2 లక్షల మిగిలిన వాళ్ళకు కూడా కాలేదు.
కాలేదా?
లోపు ఉన్న వాళ్ళు.
ఈ 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు కూడా కొన్ని కాలే,
కాలేదా?
అందరికి కాలే. ఇవన్నీ ఇష్టము ఎప్పుడో ఆయన గీకిన వాళ్ళకి వచ్చింది, ఇక రాని వాళ్ళకు రాలే. ఎవరిని అడుగుతాం సార్ మేము? ఎవరినైనా అడగమంటే మీరు ఉంటే ఇక ఏమున్నా సర్పంచ్ ఉంటే అడుగుతాం అంతే.
కొట్లాడుతున్నా నేను అసెంబ్లీలో,
కొట్లాడుతున్నాడు సార్.
మేము ఇంకోళ్ళు అడుగుతాం.
అసెంబ్లీలో కొట్లాడుతున్నా, అసెంబ్లీలో నేను మాట్లాడతలేను, రోజు వెలిపెట్టి అల్లాడుతున్నాం.
మాట్లాడుతున్నారు ఫోన్లలో.
నువ్వు కొట్లాడుతున్నావు అని తెలుస్తుంది.
చూస్తారా మీరు ఎప్పుడైనా టీవీలో?
టీవీ
నేను మాట్లాడేది
కరెంటు కూడా 24 గంటలు అప్పుడు మీరు ఉన్నప్పుడు ఇత్తిరి. ఇప్పుడు కరెంటు ఉండదు, ఏది ఉండదు. మళ్ళీ మునుపటి బాయిల కాడికి పోయి పనుడు అవుతుంది.
బయటకాడు పోయి పట్టురా.
మరి ఏం చేయమంటున్నావు?
ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుంది?
3 గంటల కరెంటు పరిస్థితుడు 3:30కు వస్తుంది.
రాత్రి ఎప్పుడు పోతుంది? సాయంత్రం
5:30కు రాదు, మళ్ళీ 3 గంటలకు వస్తుంది.
ఏంది ఎన్ని గంటలకు పోతుంది? 5:15 పోతుంది. 5:15 పోయి ఎప్పుడు వస్తుంది?
ఎవరు తక్కువ అయితే
వస్తలేదు సారు.
పొద్దుగాల 3:30కు వస్తుందా? మబ్బుల.
మరి మబ్బుల ఆ కరెంటు అట్లున్నది, ఇది ఇట్లున్నది, అంతా ఆగమాగం.
ఎరువు బస్తాలు, ఎరువులు మందు సంచులు.
ఏరు బత్తాలు లేవు, ఏవి లేవు.
సంచులు అయ్యో లైన్ పట్టినా దొరుకుతలేవు, లైన్ పట్టినా దొరుకుతలేవు సారు.
కేసీఆర్ ఉండగా ఊళ్ళోకి లారీ రాలే అప్పుడు,
వచ్చింది
ఏదంటే అది
ఊళ్ళకు
వచ్చింది సార్.
అప్పుడే పోయి తెచ్చింది.
ఆటోని చెప్పినా వేసుకురాలే.
ఇప్పుడు ఎక్కడి లైన్ పడితే దొరుకుతలేవు.
ఏడికే లారచ్చే.
దొరుకుతాయి.
మళ్ళా
సార్ ఊర్లో
ఒక్క సంచ మళ్ళీ ఎప్పుడు ఇస్తాడు? పోయినప్పుడల్లా ఒక్క సంచ, పోయినప్పుడల్లా ఒక సంచ.
ఈ ట్రాఫిక్ చలాన్ సుద్దా డైరెక్ట్ అకౌంట్ నుంచి కట్ అయితే ఉంటుంది సార్.
ఏ ఇయ్యడు.
వినలేదు.
2 నెలల జీతం ఆయన దగ్గర
పుల్లూరు సర్పంచ్ ఒక రెండు కదా.
మీరున్నప్పుడు మనం ఎప్పుడు బుద్ధి అప్పుడు నోట్లో బువ్వ తిన్నట్టుకుండే సారు. ఇప్పుడు ఎదురు చూడగా ఎదురు చూడగా ఆ చెరుకు పండు పడది, మేము తినం. అప్పుడు అలా పండు ఉందంటే పచ్చే నోట్లో లడ్డు ఉన్నట్టు ఇంట్లో మన కేసీఆర్.
బాలకృష్ణరావు ఉన్నప్పుడు, బాలకృష్ణరావు ఉన్నప్పుడు ఇంత ముసలి ఉండే, అప్పుడు నీళ్ళు లేవు.
బతుకమ్మ చీరలు కూడా మంచిగా ఇచ్చిండు అప్పుడు కేసీఆర్. వీళ్ళు వచ్చినాక అవి కూడా బంద్ అయినట్టు సగం.
ఏ ఇయ్యలే.
బాలకృష్ణరావు ఉన్నప్పుడు సారు ఒకటి ట్యాంక్ ఉండే నడువులే.
మన సీరియల్ లేవు,
ఈ రాజిరెడ్డి నల్లబెట్టి
బిడ్డ కాన్పుపోతే కేసీఆర్ గిఫ్ట్ ఇస్తుండే కదా అప్పుడు.
అది బంధు, అన్ని బంధు.
ఏ అన్ని బంద్ పెట్టేది సార్.
ఈ కళ్యాణ లక్ష్మి బంధు, ఈ ఇదిరా
తులం బంగారం ఇస్తాను కదా.
ఏ
తులమా ఆ ఇనువన్నీ ఇస్తలేడు బంగారం బంధు.
ఒక ముసలామె
అదే
ఎప్పుడే
చెప్పే కదా నేను పెళ్లికి
ఎప్పుడే సారు చెప్పే కానీ ఇప్పుడు ఏం లేదు.
ఇస్తలేదా?
ఇక ఏమనంటే వార్తలు పెడతాడు, నా తార ఏం లేవు ఏం లేవు అంటాడు, ఇట్లా చేతుల్లో అంటాడు. ఏం అన్నట్టున్నది.
ఏమంటే మనం మాట్లాడే
మీరు ఉన్నప్పుడే
అంతే
నమ్మలే కానీ జర గట్టు గట్టు నవ్వే అంటే
మంచిగా ఉండే.
అదే అంటున్నా.
అర్థమైంది
ఎవరు మాసపురపుల్ని కూడా నమ్మిన వాడిని కొంతమంది అంటే
కొంతమంది. ఇప్పుడు మనసే పట్టిందా?
ఇగో మాసపరుపులే ఉన్నారు, అంతటి ఉన్నారు. కానీ ఊరన్న తడ మాదిగిళ్ళు అన్నాడు కొద్దిగా ఉంటాయి.
అంతటి ఉన్నారు.
కానీ మొత్తానికి మొత్తం అయితే మనది 5-6 రూపాయలే పోలేదు. కానీ పోతుంది ఏదో. కానీ ఇక తినేది ఏమో మా అంటారు కదా, మొగ సొమ్ము పాడేది వాళ్ళది మంది పట్టినారు.
మోసం తింటుంది, మిడలు పాడు ఆడుతుంది అన్నట్టు.
అట్లున్నది అన్ని లక్ష మాట.
ఈ బోర్ల సంగతి అయితే చెప్పు సార్. బోర్లు ఒక్కటికి పోతాడు, అన్ని దొంగ ఆ సార్ ఏం చెప్తాడే?
మోర్లా చెప్పినా ఈ నెలలో టెండర్ అవుతుంది, మీకు ఒక నెల లోపల పంచాలు చెప్పిస్తా.
మూడు
ఒకటే నెలలో. మొన్న కలెక్టర్ గారు మీటింగ్ పెట్టి మాట్లాడినా ఒక నెల లోపల పంచాలు చెప్పిస్తా. వాడు జర రేవంత్ రెడ్డి ఉన్నాయే కోతలు పెడుతున్నాడు వాడు కొత్త అడిచినట్టున్నాడు. ఇప్పుడు కేసీఆర్ ఉండగా 65 ఏళ్ళకి తీసి 57 ఏళ్ళకి పింఛన్ చేసిండు అప్పుడు.
ఈ పాత
ఇప్పుడు కొంతమంది భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఇత్తలేడు, వయసు మళ్ళిన వాళ్ళకి ఇత్తలేడు.
ఏది లేదు,
అప్పుడు బీడీలకు కూడా చేసే వాళ్ళకి కూడా ఇచ్చిండు కేసీఆర్.
ఇచ్చిండు. ఇప్పుడు నడుస్తుంది.
ఇప్పుడు ఈయన వచ్చిన 2 ఏళ్ల మీద ఒక నెలల ఒక్క పింఛన్ ఇత్తొట్టు ఒక్కటి.
వాడు ఏం చేయలేదు సార్. ఒక్కటి ఏంటంటే ఒకటి మాత్రం కొందరికి సహకారం ఇచ్చింది.
ఏది తెలియదు సార్.
ఒకటే.
ఈ బస్ అయితే ఆడోళ్ళకి
బియ్యం, బస్సు.
టికెట్ మొగోళ్ళకి పెంచలేదే, డబుల్ అయింది టికెట్.
మరి
ఆడోళ్ళకే ఫ్రీ.
ఆడోళ్ళకి ఫ్రీ అని మొగోళ్ళకి డబ్బులు కొట్టు.
ఎవరు ఛాన్సలే.
భర్తకు ఫ్రీ, మొగునికి రెండు రెండు టికెట్లు.
ఇక మొగని మోటార్ పట్టుకొని అది పోయి హైదరాబాద్ పోతారు.
అంతేనా?
కరెక్ట్.